నక్కజిత్తుల పాకిస్తాన్ ఎన్ని ఎత్తులు వేసినా, తెరచాటు కుట్రలు చేసినా వాటన్నిటినీ భారత్ పటాపంచలు చేస్తోంది. ఉగ్రవాదులకు పూర్తి స్థాయిలో మద్దతు పలుకుతూ టెర్రరిస్టుల డెన్నుగా పాకిస్తాన్ మార్చిన దాయాదులు ఇంకా తాము వెండి కొండలమే అని నయవంచక రాజకీయాలు చేస్తున్నారు. అయితే పాకిస్తాన్కు అంతర్జాతీయ వేదికపై గట్టిగా బుద్ధి చెప్పేలా భారత నిఘా వ్యవస్థ పటిష్ట ఆధారాలను సేకరించింది. జైషే మహ్మద్ ఉగ్ర సంస్థ చీఫ్ మసూద్ అజర్ జాడలు ఎక్కడెక్కడున్నాయో పక్కా ఆధారాలను పట్టేసింది భారత ఇంటెలిజెన్స్. పాకిస్తాన్లో జనావాసాలకు దూరంగా పాక్ ఆక్రమిత కాశ్మీర్లోనే మసూద్ అజర్ తలదాచుకున్నట్లు నిఘా సంస్థలు పక్కా సమాచారాన్ని సేకరించాయి. తన అడ్డా అయిన బహవల్పూర్ నుంచి కొన్ని కిలోమీటర్ల దూరంలోని గిల్గిత్ బల్టిస్తాన్ ప్రాంతంలో మసూద్ అజర్ ఉన్నట్లు తెలుస్తోంది. కొన్నాళ్ల కిందటే స్కర్దులోని సత్పర రోడ్ ప్రాంతంలో మసూద్ అజర్ను గుర్తించారు నిఘా సంస్థల అధికారులు. అజర్ తలదాచుకున్న ప్రాంతంలో 2 మసీదులతో పాటు మదర్సాలు, చాలా ప్రైవేటు, ప్రభుత్వ గెస్ట్ హౌసులు కూడా ఉన్నట్లు గుర్తించారు. ఈ లెక్కన పాకిస్తాన్ ప్రభుత్వమే మసూద్ అజర్ను దాచిపెట్టిందని స్పష్టంగా అర్థమవుతుంది. ఐక్యరాజ్య సమితి లాంటి అంతర్జాతీయ వేదికలపై కపట నీతిని ప్రదర్శిస్తూ భారత్పై విషం కక్కే పాకిస్తాన్ నాటకాలను కట్టిపెట్టేలా త్వరలో ప్లాన్ ఆఫ్ యాక్షన్ సిద్ధం చేస్తోంది కేంద్రంలోని మోదీ ప్రభుత్వం. ఉగ్రవాదాన్ని కూకుటి వేళ్లతో పెకిలించే విధంగా సమగ్ర ప్రణాళికలను తయారు చేసిన మోదీ, అమిత్ షా టీం పాకిస్తాన్లో తలదాచుకుంటున్న ఉగ్రవాదులను ఏరి పారేసేందుకు అంతర్జాతీయంగా మద్దతును కూడగడుతోంది. ఇందులో భాగంగా విదేశాంగ మంత్రి జైశంకర్ ఇప్పటికే వివిధ దేశాలు పర్యటించి పాకిస్తాన్ అంతర్గత కుట్రలను బట్టబయలు చేస్తున్నారు. అంతర్జాతీయ సమాజం ముందు పాకిస్తాన్ నాటకాలను బయటపెట్టి దాయాది దేశం కూరలు పీకేందుకే ప్రణాళిక సిద్ధం చేశారు. ఇక పాకిస్తాన్లో తలదాచుకుంటున్న జైషే మహమ్మద్ ఉగ్రవాది మసూద్ అజర్ కోసం ముమ్మరంగా వేట కొనసాగుతూనే ఉంది. దీంతో బాహ్య ప్రపంచం నుంచి దూరంగా ఉంటున్నాడు మసూద్ అజర్. అలాంటి ప్రదేశం పాకిస్తాన్లో ఏదైనా ఉందా అంటే అది పాక్ ఆక్రమిత కశ్మీర్ మాత్రమే. అందుకే అలాంటి ప్రదేశంలో తలదాచుకుని కుట్రలు చేస్తున్నాడు మసూద్ అజర్. సహజ సిద్ధమైన పార్కులు, సరస్సులతో ప్రశాంతంగా ఉండే పాక్ ఆక్రమిత కాశ్మీర్లోనే ఉన్నాడని భారత నిఘా సంస్థలు పక్కా ఆధారాలను సేకరించడంతో పాకిస్తాన్ ప్రభుత్వం చిక్కులో పడింది. అయితే పాక్ పీపుల్స్ పార్టీ అధినేత బిలావల్ భుట్టో జర్దారీ వాదన మరోలా ఉంది. మసూద్ ఆఫ్ఘనిస్తాన్లోనే ఉండే అవకాశం ఉందని అంటున్నారు బిలావల్ భుట్టో.
అవసరమైతే అతడిని భారత్కు అప్పగించేందుకు పాక్ సిద్ధంగా ఉందని ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. అల్ జజీరా న్యూస్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో బిలావల్ మాట్లాడుతూ జైషే మహమ్మద్ సంస్థ నేత మసూద్ అజర్ తమ దేశంలో లేడని, ఒకవేళ ఉన్నట్లు భారత్ ఖచ్చితమైన సాక్ష్యాలు సమర్పిస్తే అతన్ని అరెస్టు చేస్తామన్నారు. లష్కరే తోయిబా అధిపతి హఫీజ్ సయీద్, జైషే మహమ్మద్ చీఫ్ మసూద్ అజర్లను భారత్ అప్పగించడం గురించి అడిగిన ప్రశ్నలకు ఆయన సమాధానమిస్తూ హఫీజ్ సయీద్ పాకిస్తాన్లో స్వేచ్ఛగా తిరుగుతున్నాడంటూ వస్తున్న వార్తలు అవాస్తవమన్నారు. సయీద్ పోలీస్ కస్టడీలోనే ఉన్నాడని, మసూద్ అజర్ ఎక్కడున్నాడో తమకు తెలియదని వ్యాఖ్యానించాడు. మసూద్ అజర్ పాక్ గడ్డపైన ఉన్నట్లు భారత ప్రభుత్వం తమకు ఖచ్చితమైన సమాచారం ఇస్తే అతడిని అప్పగించడానికి ఎటువంటి అభ్యంతరం లేదని భుట్టో పేర్కొన్నారు. మరోవైపు జైషే సంస్థ ఆన్లైన్ ఖాతాలు ఇంటెలిజెన్స్ వర్గాలను తప్పుదోవ పట్టించేలా పలు పోస్టులు చేస్తున్నాయి. ఈ క్రమంలో పాత ఆడియో క్లిప్ను రీసైకిల్ చేసి ఆన్లైన్లో పబ్లిష్ చేయడం వంటి వాటికి పాల్పడుతున్నాయి. అయినా నిఘా వర్గాలు మాత్రం జాగ్రత్తగా అతడి కదలికలపై దృష్టి సారించాయి. భారత్లో పలు ఉగ్రదాడుల వెనుక మసూద్ అజర్ హస్తం ఉంది. 2016లో పఠాన్కోట్ ఎయిర్ బేస్, 2019లో పుల్వామా దాడికి జైషే సంస్థ పాల్పడింది. దీంతో మసూద్ అజర్ కోసం భారత్ వేట కొనసాగుతూనే ఉంది. ఉగ్రవాదులను కాపాడుకుంటూ అంతర్జాతీయ సమాజం ముందు నంగనాచి నాటకాలాడుతున్న పాకిస్తాన్కు భారత్ త్వరలోనే బుద్ధి చెప్పబోతోంది. పాకిస్తాన్ దొంగ తెలివితేటలను బహిర్గతం చేసి అంతర్జాతీయ సమాజం ముందు దోషిగా నిలబెట్టేందుకు మోదీ ప్రభుత్వం సన్నాహాలు చేస్తోంది. త్వరలోనే తగిన సాక్ష్యాధారాలతో మసూద్ అజర్ను పట్టుకునేందుకు సిద్ధమవుతోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.